స్నేహితులారా, పెద్దోడి పేరు ఇజ్రాయెల్. ఇందాక ఒక పాట పాడాడు, అసలు మస్తు ఖుషి అయింది ఆ పాట పాడుతూ ఉంటే. మంచి ఊపు మీద పాడిండు. ఒకసారి మీరు కూడా వినాలని ఆశపడుతున్నాను. పెద్దోడా.
ఏసయ్య పొలమురా ఏపుగా ఉందిరా, వ్యవసాయం చూడరా ఎంతో బాగుందిరా. ఏసయ్య పొలమురా ఏపుగా ఉందిరా, వ్యవసాయం చూడరా ఎంతో బాగుందిరా. నారొకడు పోసేరా, నీరొకడు పోసేరా, పైరెత్తినాడురా పైనున్నవాడురా, పైరెత్తినాడురా పైనున్నవాడురా. ఏసయ్య పొలమురా ఏపుగా ఉందిరా, వ్యవసాయం చూడరా ఎంతో బాగుందిరా, వ్యవసాయం చూడరా ఎంతో బాగుందిరా. నక్కలున్నాయిరా నక్కి చూస్తాయిరా, ఎలకలున్నాయిరా ఏళ్ళు కొరికాయిరా, ఎలకలున్నాయిరా ఏళ్ళు కొరికాయిరా. ఏసయ్య పొలమురా ఏపుగా ఉందిరా, వ్యవసాయం చూడరా ఎంతో బాగుందిరా, వ్యవసాయం చూడరా ఎంతో బాగుందిరా. ఏసయ్య పొలమురా పంట పండేనురా, పంట పాడవునురా. పనివాళ్ళు పంపమని ప్రభు యేసు నడగరా, పనివాళ్ళు పంపమని ప్రభు యేసు నడగరా.
ఏసయ్య పొలమురా ఏపుగా ఉందిరా, చూడరా ఎంతో బాగుందిరా,
వ్యవసాయం వ్యవసాయం చూడరా
ఎంతో బాగుందిరా, వ్యవసాయ పొలమురా. ఈ జానపద శైలిలో పాడినటువంటి పాట. మా తాతగారు కూడా చిన్నప్పుడు కొన్ని పాటలు పాడారండి. ఆ ట్యూన్స్ నాకు గుర్తు రావటం లేదు, కానీ నిజంగా మళ్ళీ నాకు మా తాతయ్య పాడింది గుర్తుకొచ్చింది. నిజంగా ఇజ్రాయెల్ గారు సూపర్, మీరు చాలా సంతోషమైంది నాకు మీ పాట విని. ఎలా ఉంది మీరు చెప్పండి?
బాగున్నది.
బాగున్నది. ఓకే.